పేదల పొట్ట కొడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఏ విధంగా పేద మహిళల పొట్ట ఏ విధంగా కొడతా ఉన్నాడో మన టీం ఒక ఎక్స్క్లూజివ్ స్టోరీ చేసింది. దానికి సంబంధించినటువంటి వార్తను ఇప్పుడు మీకు చూపిస్తా మిత్రులారా. పేద మహిళల పొట్ట కొట్టిన రేవంత్, స్కూల్ యూనిఫామ్స్ కుట్టు పని డ్వాక్రా గ్రూప్లకు అప్పగించిన సర్కారు వాళ్ళ ముసుగులో ప్రైవేట్ ఏజెన్సీలకు పోతా ఉన్నది. ప్రభుత్వంపై మండిపడుతున్న కుట్టు పని కార్మికులు, పక్క రాష్ట్రాలకు తరలిపోతున్న మన కార్మికుల ఉపాధి మంత్రి సీతక్క హస్తం ఉందని కార్మికుల అనుమానము. అక్కా చెల్లి అంటూ రోడ్డున పడేశారని సీఎం రేవంత్ రెడ్డి పైన ఆగ్రహం. ఒకసారి కుట్టు పని వాళ్ళ జీవిత అంటే కుట్టు మిషన్ కుట్టుకోవడం, బట్టలు కుట్టుకోవడం వాళ్ళ జీవనాధారం. సుమారు 2 లక్షల మంది జీవనం సాగిస్తుంటారు. స్కూల్ యూనిఫామ్స్ కుట్టడంతో వారికి ఏటా పెద్ద ఎత్తున పని కలుగుతుంటుంది. ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలకు యూనిఫామ్స్ కుట్టి ఇస్తుంటారు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ జీవితాలు కూడా తలకిందులు అవుతాయని అస్సలు ఊహించలేదు. యూనిఫామ్స్ కుట్టు పని కాంట్రాక్టర్ను ప్రభుత్వం ఈ ఏడాది డ్వాక్రా గ్రూప్లకు అప్పగిస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో వేలాది మంది దర్జీలు, కుట్టు పని వారు రోడ్డున పడుతున్నారు. రేవంత్ సర్కారు తమ బతుకులను ఆగం చేసిందని కుట్టు మిషన్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మంత్రి సీతక్క తన అనుకూలమైన వారికి కాంట్రాక్టులు అప్పగిస్తున్నారని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. విచారణ చేయించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నారంట. ఒకసారి ఇది చూస్తే నిన్న మనోళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ చేసుకొచ్చారు, చాలా బాధ అనిపించింది వాళ్ళు మాట్లాడుతూ ఉంటే. ఒకసారి మీరు కూడా చూడండి మిత్రులారా.
ఆ షర్ట్ పన్ను అంటే ఏంది తెలదు, షూటింగ్ పన్ను అంటే తెలదు, నిక్కర్ పన్ను అంటే తెలవని వాళ్ళకి కూడా ఇలా రేవంత్ రెడ్డి గారు గుడ్డ ఇచ్చారు. మా బాధ అంతా ఏంటంటే వాళ్ళు సకాలంలో ఇవ్వపోగా కూడా.
పొట్ట కొడుతున్నట్టే చూస్తుండు ఆయన. రేవంత్ రెడ్డి అన్న మమ్మల్ని మా పొట్ట కొట్టి వేరే వాళ్ళకి ఇస్తున్నాడు. మాకు అక్క చెల్లెళ్ళకు మంచిగా చేస్తా మంచిగా చేస్తా అంటుండు. ఆయన ఏం మంచిగా చేస్తుండు? అన్ని గెలిపించినాక మేము అవి చేస్తా, ఈ అక్కకు చేస్తా, ఆ అక్కకు చేస్తా, ఈ చెల్లెకి చేస్తా అంటుండు.
వస్తుందని అట్లనే చూస్తున్నా. భర్త లేడు, ఇద్దరు పిల్లలు, నాకేమో కూలి ఆ పని మీద ఆధారపడి ఉన్నా అండి. చాలా ఇబ్బంది. పనిస్తేనే మాకు వెళ్ళేటట్టు ఉన్నదండి.
ఓన్లీ ఈ నుంచే జూమ్ అవసరం లేదు.
గవర్నమెంట్ వింటున్నారు, అధికారులు వింటున్న అధికారులకు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
మాకు ఈ పని మళ్ళీ మాది మాకు రేపటిలాగా అప్పచెప్పాలి.
అమ్మ నాన్న నేను కుట్టే పోషించాలి వాళ్ళని. వాళ్ళు ఏం చేయాలి?
ఈ సంవత్సరం చాలా కష్టం అవుతుంది మాకు ఇంట్లో. మాకు ఎవరు చేసేటోళ్ళు లేరు. మా ఆయనకు కూడా పని సరిగ్గా ఉంటలేదు.
ఇంతమంది మహిళలు సఫర్ అవుతుర్రు. దళారీ వ్యవస్థ అయిందని సీతక్క చెప్పింది, అప్పుడు కాదు, ఇప్పుడు నిజమైన దళారీ వ్యవస్థ అయింది.
తెలంగాణ టైలర్స్ అసోసియేషన్ కి ఈ టెండర్ రద్దు చేయడం వెనకాల అసలు రీజన్ ఏంటి? ప్రజెంట్ మనము
ఒక 1 అవర్ వీడియో ఉన్నది మిత్రులారా. చాలా మంది వాళ్ళ బాధను, వాళ్ళ గోసను చెప్పుకుంటా ఉన్నారు. ఎంతమంది మహిళలు, దాదాపు 300 మంది మహిళలు ఆధారపడి ఉండేటువంటి ఆ చిన్న కుటీర పరిశ్రమ ఇవాళ దివాలా తీస్తూ ఉంది. రేవంత్ రెడ్డి అనాలోచిత నిర్ణయాలు కావచ్చు, లేకపోతే ఆయన ఇంకేదో చేస్తారనేటువంటి నిర్ణయాలతోటి చేస్తూ ఉంది. దీంట్లో డ్వాక్రా మహిళలకు ఇస్తున్నాము ఈ కాంట్రాక్ట్ అని చెప్పేటువంటి ముసుగులో కొంతమంది ఏజెన్సీలకు ఇచ్చేసి వీళ్ళ పేద మహిళలు ఎవరైతే ఈ కుట్టు మిషన్ కుట్టుకొని బతుకుతారో వాళ్ళ పొట్ట కొడుతున్నటువంటి పరిస్థితి క్లియర్గా కనబడతా ఉంది మిత్రులారా. సో కాబట్టి ఒకసారి చూడండి, ప్రజలకు ఆ ప్రభుత్వానికి తెలిసి వచ్చే విధంగా కాస్త మనం కూడా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక.